సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన వారిలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారు ముఖ్యమంత్రిని కలిసి ఒకరోజంతా ఉండే అవకాశాన్ని పార్టీ కల్పించింది. ఈ కాన్సెప్ట్తో రూపొందించిన డే విత్ C.B.N కార్యక్రమంలో భాగంగా సోమవారం స్వీడన్కు చెందిన NRI ఉన్నం నవీన్ కుమార్ను ముఖ్యమంత్రి తన ఇంటికి ఆహ్వానించారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు సీఎంతో ఉండే అవకాశాన్ని కల్పించారు. సార్వత్రిక ఎన్నికల సమయంలో స్వీడన్ నుంచి వచ్చిన నవీన్ కుమార్ 5 నెలల పాటు టీడీపీ విజయం కోసం పనిచేశారు. కుప్పం సహా శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట, చంద్రగిరి నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థుల గెలుపు కోసం నవీన్ శ్రమించారు. రోజంతా సీఎం నివాసంలో ఉన్న నవీన్ ముఖ్యమంత్రి రోజువారీ రివ్యూలు, పనితీరును గురించి తెలుసుకున్నారు. రాష్ట్ర భవిష్యత్ కోసం ఎన్ఆర్ఐలు వివిధ దేశాల నుంచి ఎన్నికల సమయంలో సొంతూళ్లకు వచ్చి పనిచేయడం ఎంతో స్ఫూర్తిదాయకమని సీఎం అన్నారు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా రాష్ట్రం బాగుండాలనే బాధ్యతతో పనిచేసిన ఎన్ఆర్ఐలందరినీ ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందించారు. సీఎం చంద్రబాబుతో కలిసి ఒకరోజంతా ఉండడంపై నవీన్ సంతోషం వ్యక్తం చేశారు. చంద్రబాబును అభిమానించే వారికి నేడు తనకు ఇచ్చిన అవకాశం మరింత ఉత్సాహాన్ని ఇస్తుందన్నారు. ఈ అవకాశం కల్పించిన సీఎంకు నవీన్ ధన్యవాదాలు తెలిపారు.